హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మిమిక్రీ శివ భవిరి. ఆ, ఈరోజు ఆ, నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నాకు మిమిక్రీలో గురువు, మీకు అందరికీ ఎంతో ఆ, సుపరిచితులైనటువంటి సీనియర్ మిమిక్రీ కళాకారులు, ధ్వన్యనుకరణ చక్రవర్తి బ్రహ్మశ్రీ భవిరి రవి గారు, మా బాబాయ్ గారు. మా నాన్నగారు ఏడుగురు అన్నదమ్ముల్లో ఆయన నాలుగో ఆయన. ఆయన అరవయవ జన్మదినం పురస్కరించుకుని, అదేవిధంగా మిమిక్రీ కళాకారుడిగా నలభై ఎనిమిది సంవత్సరాలు పూర్తి ఆ, చేసుకున్నటువంటి సందర్భంగా, అదేవిధంగా మరి ఆయనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆయన ఆ, చేసినటువంటి కళాసేవను గుర్తించి మొన్న మధ్య పోయిన ఉగాదికి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరిగిన ఉగాదికి కళారత్న అవార్డుతో ఆయన సత్కరించడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఇదే క్రమంలో భాగంగా ఆయన ఆ, అభిమానులు, ఆయన శ్రేయోభిలాషులు, ఆ, కుటుంబ సభ్యులు అందరూ కలిసి శిల్పకళ భారతి మరియు అదేవిధంగా ఐమా ఈ రెండు సంస్థల ఆధ్వర్యంలో ఆ, ఆయనకు రేపు జూన్ ఒకటో తారీఖు సాయంత్రం ఐదున్నర గంటల నుండి విజయవాడ తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రం నందు ఆయనకి సింహతలాట స్వర్ణ ఘంటా కంకణ సత్కారం జరుగుతుంది. సో అదే రోజు ఆమ్, ఎంతోమంది నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఆర్టిస్టులు అందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేయుచున్నారు. సో ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, మీరు చాలా గొప్ప గొప్ప ఆర్టిస్టులను అక్కడ చూడొచ్చు. సో అందరికీ కూడా ఆ, విచ్చేసిన వారందరికీ కూడా ఆ, భోజన కార్యక్రమం కూడా ఉంది. చక్కగా మీరు అందరూ వచ్చేసి అవన్నీ కూడా ఆ, కళలన్నీ కూడా ఆస్వాదించి, అదేవిధంగా ఆ, మా బాబాయ్ గారు భవిరి రవి గారికి ఆ, మీరు గనక ఆ, అభినందనలు శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు అక్కడికి రావాల్సి ఉంటుంది. మీరందరూ కూడా వస్తారని మీ యొక్క ఆశీస్సులు, అభినందనలు, శుభాకాంక్షలు ఆయనకు అందిస్తారని ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక ఆ, మీకు అందరికీ తెలుసు, టీవీ నైన్లో ఎవరిగోల వారిది అనేటటువంటి ఒక ప్రోగ్రాం ఆ, ఆయన్ని దేశ విదేశాలు ఎన్నో దేశాలు తిరిగేలా చేసింది. ఆ కార్యక్రమంతో సుపరిచితుడై ఒక్క ఇది ఈ న్యూస్ ఛానల్ ఆ న్యూస్ ఛానల్ అని కాకుండా ప్రతి న్యూస్ ఛానల్లో వచ్చిన మిమి మిమిక్రీ ప్రోగ్రామ్స్ అన్నిటికీ ఆల్మోస్ట్ ఆయనే తన గాత్రాన్ని అందించడం ఆ, జరిగింది. సో మరి అటువంటి గొప్ప కళాకారుడికి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క ఈ కార్యక్రమానికి ఆ, అందరూ కూడా ప్రేక్షకులు, అభిమానులు, కళాభిమానులు, కళాపోషకులు అందరూ కూడా విచ్చేసి మరి ఆ కార్యక్రమాన్ని తిలకించి ఆ రోజు ఆ కార్యక్రమంలోకి వచ్చినటువంటి కళాకారులను అందరినీ కూడా ఆశీర్వదించి మీరు కూడా కడుపుబ్బా నవ్వుకుని ఒకరోజు చాలా సంతోషంతో వారం రోజులుగా మీ యొక్క సంపాదనలో, మీ యొక్క ఉద్యోగాల్లో, మీ యొక్క వ్యాపారాల్లో పడినటువంటి ఆ యొక్క స్ట్రెస్ అంతా అక్కడ వదిలేసేసి చక్కగా కడుపుబ్బా నవ్వుకొని ఫ్రీగా చక్కగా హ్యాపీగా ఇంటికి వెళ్తారని, భోంచేసి తిరిగి వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మీ యొక్క రాకను ఆకాంక్ష ఆకాంక్షిస్తున్నాం మేమందరం కూడా. So thank you, thank you one and all. ప్రతి కళాకారుణ్ణి ఇలా వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకు వాళ్ళు చేరుకునే విధంగా ఆశీర్వదించే ప్రేక్షక మహాశయులందరికీ మరి ఒక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ మిమిక్రీ శివ భవిరి. Thank you.